ఇటు సమయంలో పగడాల ప్రవీణ్ గారి యొక్క సతీమణి, పగడాల ప్రవీణ్ గారి యొక్క సతీమణి గారు మన మధ్యన ఉన్నారు. వారు వచ్చి ఒక 2 నిమిషాలు మాట్లాడతారు.
నేను ప్రవీణ్ పగడాల గారి భార్య జెసికాను.
I, Jessica Pagadala, wife of Praveen Kumar Pagadala,
ఇప్పటి వరకు నా భర్త కోసం స్థిరంగా నిలబడిన మీ అందరికీ నిండైన కృతజ్ఞతలు.
thank you. My deepest gratitude that everybody is standing for my husband.
దేవుడు నా భర్తను ఏమై ఉండేట్లుగా మార్చినాడో అందును బట్టి దేవుని స్తుతిస్తున్నాను.
I praise God for making him what he is or was.
ఆయన చేసిన పరిచర్యను బట్టి నిజముగా గర్వపడుతున్నాను.
I am very proud of
మరియు
the ministry he did.
ఆయన చేసిన ఈ గొప్ప పరిచర్యను కొనసాగించవలసిన వారముగా నేను, నా కుటుంబము, మనందరము ఇక్కడే చేరాము.
And now me, my family, and everybody here has to continue the ministry what he has shown us.
మరియు ప్రభువైన యేసుక్రీస్తు మనకు బోధించిన, చెప్పిన Shanti మరియు సామరస్యాలను మన జీవితాల ద్వారా చూపించవలసిన వారముగా ఉన్నాము.
And also, as our Lord Jesus Christ teaches us to be peace and harmony, we have to show through our lives also. We are not here to take revenge.
మనము ప్రతీకారం తీర్చుకొనటానికి ఇక్కడ రాలేదు, కానీ యేసుక్రీస్తు వారి రాజ్యమును ప్రకటించుటకును, బోధించుటకును మరియు స్వాధీనపరచుకొనటానికి చేరాము.
We are here to preach, teach His kingdom and take His kingdom all.
నేను ప్రతి ఒక్కరిని ప్రేమతో మనవి చేస్తున్నాను.
So I request everybody,
Praveen గారిని అనుసరించే వారందరూ ప్రవీణ్ లాంటి మాదిరి కలిగి ఉండండి.
follow him to be like Praveen.
ఆయన చాలా విధేయుడు మరియు ఉదార స్వభావము గలవాడు.
He was a humble and generous man.
ఆయన ప్రతీకారం తీర్చుకునే వ్యక్తి కాదు, ప్రతి ఒక్కరిని క్షమించే వ్యక్తి.
He was not a person who takes revenge. He forgives everybody.
మనము కూడా క్షమించడానికే ఇక్కడ చేరాము.
We are here to forgive everybody
మరొక్క మారు ఇక్కడ చేరిన అందరికీ, ప్రపంచవ్యాప్తముగా యూట్యూబ్ వీక్షిస్తున్న అందరికీ ధన్యవాదములు.
because of, and I again thank you everybody here who's seeing and also on YouTube and all over the world praying for me and my family, and request to be like Praveen.
నా కొరకు, నా కుటుంబం కొరకు ప్రార్థించండి. మీ అందరూ Praveen వలె ఉండాలని కోరుతున్నాను.
Lakhs of Praveen. Thank you.